హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. I'm happy, I'm strong, I'm positive, I'm healthy. Universe, thank you, thank you, gratitude, gratitude, gratitude. Angels, thank you, gratitude, gratitude, gratitude. మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ తరపున కూడా they are happy, they are strong, they are healthy, they are positive. వాళ్ళ తరపున కూడా I love you, thank you, thank you, gratitude, gratitude, gratitude. ఈరోజు వీడియో, ఈరోజు రీడింగ్ ఏంటంటే పర్పస్ఫుల్ కెరీర్. కెరీర్ గురించి అడుగుదామండి. చాలామంది నన్ను కెరీర్ గురించి చెప్పండి అని అడిగారు. సో వాళ్ళకి జాబ్లో సెటిల్ అవుతారా లేదా, జాబ్ ఎలాంటి జాబ్ వస్తుంది అని చాలామంది అడిగారు. సో కెరీర్ గురించి చేయమని కూడా అడిగారు. సో అందుకే ఈరోజు కెరీర్ ఎలా ఉంటుంది, వాళ్ళ కెరియర్ అంటే ఎవరైనా వాళ్ళు ఎలాంటి కెరియర్లో అంటే వాళ్ళ ఎలాంటి ప్రొఫెషన్లో సెటిల్ అవుతారు, ఎలాంటి కెరియర్ ఉంటుంది వాళ్ళకి అనేది ఇప్పుడు మనము చూద్దామండి. వాళ్ళకు మంచి అంటే భగవంతుడు కానీ, ఏంజల్స్ కానీ, నేచరు, యూనివర్సు ఏం మెసేజ్ ఇస్తుంది, వాళ్ళ కెరియర్ ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. సో ఫైనాన్షియల్గా వాళ్ళ కెరీర్ బాగా ఉంటుందా, ఫైనాన్షియల్లీ వాళ్ళ కెరీర్లో ఫైనాన్షియల్గా వాళ్ళు హై లెవెల్కి వస్తారా అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాము. అంతే. Okay, universe please tell that, please universe give good message for our viewers, subscribers. మంచి మెసేజ్ ఇవ్వండి universe, please give good message, please give good message. Universe, angels, please give good message for our subscribers and viewers. వాళ్ళ కెరియర్ ఎలా ఉండబోతోంది, వాళ్ళ కెరియర్లో వాళ్ళు ఎంతవరకు ఎదగగలుగుతారు, వాళ్ళ కెరియర్ ఎలా ఉంటుంది, ఈ కార్డ్స్ ద్వారా తెలియచేయి. Universe, angels, please give good result, good message please.
ఓకే, మంచి కార్డ్స్ని చూపించు. ఓకే,
ఇది జనరల్ రీడింగ్ అండి. జనరల్గా మీకు 50 to 80% connect అయితేనే మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే ఇది మీ రీడింగ్ కాదు అని అర్థం చేసుకోండి. ఒక నిమిషం వీడియో పాజ్ చేసి భగవంతుని ధ్యానించుకొని తర్వాత వీడియో చూడండి.
ఓకే, సో
దీనికి మీరు క్లెయిమ్ చేయవలసిన నెంబర్స్ 3333.
ఓకే,
మీ కెరియర్ ఎలా ఉండబోతుంది, మీ లైఫ్ మీ కెరియర్ పరంగా ఎలా ఉంటుంది అంటే,
ఏమేమి వచ్చినాయి కార్డ్స్ అంటే marketing, connections, authority, perspective and guidance. So మీకు ఎలాంటి కార్డ్స్ వచ్చాయి అని అంటే చూడండి ఇక్కడ marketing. You are good at promotions. Apply different marketing strategies to grow your business and continue to innovative to attract more sales. So you are good at promotions. Apply different marketing strategies to grow your business and continue to innovate to attract more sales. ఇప్పుడు మీరు మార్కెటింగ్ దాంట్లో ఉన్నట్లయితే మీకు ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ ఉందండి. సో అప్లై చేసుకోండి, డిఫరెంట్ మార్కెటింగ్ ఫీల్డ్స్లో మీరు అప్లై చేసుకోండి. బిజినెస్ డెవలప్మెంట్ ఉండేవాళ్ళు బిజినెస్ డెవలప్ కావాలంటే మార్కెటింగ్ స్ట్రాటజీస్ నేర్చుకోండి. అండ్ మీరు అట్రాక్ట్ చేయాలి అంటే మోర్ పీపుల్ని అట్రాక్ట్ చేయాలంటే ఇంకా బాగా స్ట్రాటజీస్ యూస్ చేయాలి. అలా చేస్తే అప్పుడు మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా బాగుంటుందండి. సో మీరు మార్కెటింగ్ ఫీల్డ్లో అయితే మీకు చాలా మంచిగా ఆపర్చునిటీస్ ఉంటాయి. మార్కెటింగ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకైతే, లేకపోతే మార్కెటింగ్ ఫీల్డ్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకు మంచి టైం అండి. ఇప్పుడు గుడ్ ప్రమోషన్స్ ఉంటాయి. అప్లై చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ మార్కెటింగ్ దాంట్లో స్ట్రాటజీస్ ఉపయోగించి గ్రో కావచ్చు. మీరు యువర్ బిజినెస్, మీ బిజినెస్ని మీరు బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. And innovate to attract more sales. ఇట్లా చేయడం వల్ల మీరు వాళ్ళతో ఇన్నోవేట్ అవ్వడం వలన, వాళ్ళతో మోర్ అట్రాక్ట్గా పనిచేయడం వలన సేల్స్ కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు మంచి ఆపర్చునిటీస్ రాబోతున్నాయండి. అథారిటీ కూడా ఉంటుంది. అథారిటీ కూడా మీరు పొందబోతున్నారు. Your career is in the process of upgrade. There is an opportunity for you to become an authority in your field of work. Be the leader you wish you had. So
మీరు చేయబోయే ప్రొఫెషన్లో, మీరు చేయబోయే జాబ్లో కానీ, మీరు మీ కెరీర్లో మీరు ప్రాసెస్, మీరు హై హై అంటే హై గ్రేడ్కి వెళ్ళబోతున్నారు, అంటే అప్గ్రేడ్కి వెళ్ళబోతున్నారు. There is an opportunity for you to become an authority. మీకు అథారిటీ రాబోతోందండి. మీరు అంటే ఒక అథారిటీని చేజిక్కించబోతున్నారు, చేజిక్కించుకోబోతున్నారు. మీరు పనిచేసే ఆ ఫీల్డ్ వర్క్లో, మీరు పనిచేసే వర్క్లో కానీ, బిజినెస్ కానీ, కెరీర్లో, మీ కెరీర్లో మీరు ఒక అథారిటీని పొందబోతున్నారు. బీ the leader, leader లాగా ఉండబోతున్నారు. You wish you had, you wish you had. మీరు మీ విష్ నెరవేరబోతుంది. మీకు మీ విష్ మీ చేతికి రాబోతుంది. ఆ అథారిటీ అనేది దక్కబోతోంది. So your career in the process of upgrade. There is an opportunity for you to become an authority in your field of work. Be the leader you wish you had. So ఇట్లాంటి పరిస్థితి మీకు రాబోతుంది. సో చాలా బాగుంటుందండి, మంచి పరిస్థితి, మంచి సిచ్యుయేషన్ రాబోతుంది. కనెక్షన్స్, నెక్స్ట్ కనెక్షన్స్ అంటే team work makes the dream work. Allowing others to share their talent and skills with you will help your career and business grow further. అంటే మీరు ఎలా ఉండబోతుందంటే, అంటే మీ కెరీర్, ఇది మీ కెరీర్ గురించి కాబట్టి మీకు టీం వర్క్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. టీం వర్క్ చేస్తే మీ గ్రోత్ అనేది బాగుంటుంది. Team work makes the dream work. Allowing others to share their talents and skills with you will help your career and business grow further. So మీరు ఫర్దర్ గ్రో కావాలి అంటే, మీరు మంచి పొజిషన్కి రావాలి అంటే టీం వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. టీం వర్క్ చేసినారంటే మీరు మంచి గ్రో అవుతారు, మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది. Team work is the dream work అని. Allowing others to share their talent and skills. So మీరు వాళ్ళ టాలెంట్ని గుర్తించండి, వాళ్ళతో కలిసి మీరు పని చేయండి. అప్పుడు మీరు మీ వాళ్ళ స్కిల్స్ని మీరు బయట పెట్టినారంటే మీకు మంచి పేరు వస్తుంది. అప్పుడు మీ కెరీర్ కూడా చాలా గ్రో అవుతుంది, చాలా మంచి హై పొజిషన్కి వస్తుంది. కాబట్టి మీరు టీం వర్క్ అనేది చేస్తే చాలా మంచిగా గ్రో అవుతారండి, అలా అని చూపిస్తోంది. So next perspective. Perspective అంటే your view point about money is changing positively. It's time to see the bigger picture in growing your finances. Your Values are affecting your decisions. So మీరు మీ పర్స్పెక్టివ్లో ఉందండి, మీరు చూసే విధానంలో ఉంటుంది ఏదైనా కూడా. సో మీ వ్యూ పాయింట్ బట్టి మీకు మీ మనీని చేంజ్ చేసుకునే, అంటే మనీ వచ్చేదాన్ని చేంజ్ చేసుకునే పాజిటివిటీ ఉంటుంది. మీరు ఒక పాజిటివ్గా మీరు రిసీవ్ చేసుకొని మనీని దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. It's time to see the bigger picture in growing your finances. So మీరు ఎట్లా అంటే ఇప్పుడు ఎప్పుడు ఒక విధానంగా చూస్తూ, అంటే నా దగ్గర డబ్బులు లేదు, నేను చాలా పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి, ఎప్పుడు నెగిటివ్ థింకింగ్గా చేస్తూ, అంటే డబ్బులు లేదు, నా దగ్గరికి డబ్బు రాదు, నాకు ఎప్పుడు ఇట్లే ఇట్లే ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచించకుండా మీరు మీ వ్యూ పాయింట్ మార్చుకునేసేసి ఒక విధమైన పర్స్పెక్టివ్లో చూసుకుంటే మీకు మంచి టైము అనేది వస్తుందండి. ఇప్పుడు మీరు డబ్బులు అనేది అంటే ఫైనాన్స్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది అని మిమ్మల్ని మీరు ఎక్కువగా పాజిటివ్గా థింక్ చేసి ఓకే గ్రో చేయాలంటే మనము ఏం చేయాలి, ఇంక్రీజ్ ఫైనాన్స్ని వాటిని డబ్బుల్ని ఆర్థికంగా మనం గ్రో కావాలంటే ఎట్లా చేయాలి అనేది ఆలోచించుకొని చేస్తే మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుందండి. అంటే ఇప్పుడు ఏదైనా విధానాలు చేంజ్ చేసుకోవాలంటే ఇప్పుడు మీరు ఖర్చు పెట్టే విధానం కానీ, లేకపోతే మీరు మీ దగ్గర ఉండే మనీని మీరు గురించి మీరు పొదుపు చేసే విధానం కానీ, దాన్ని ఇన్వెస్ట్ చేసే విధానం కానీ, ఇప్పుడు దాన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేయకుండా మీ దగ్గరే పెట్టుకుంటే అది ఎట్లా గ్రో అవుతుంది? ఇప్పుడు ఒక అమౌంట్ అనేది ఉందంటే మీ దగ్గర మీ శాలరీ కానీ బిజినెస్లో కానీ ఏదైనా ఒక అమౌంట్ వచ్చిందంటే మీరు దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేస్తున్నారు, దాన్ని ఏ విధంగా మీరు ఉపయోగిస్తున్నారు అనే దాన్ని బట్టి మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అంటే ఇప్పుడు మీరు బడ్జెట్ వేసుకున్నా కూడా ఆ బడ్జెట్లో మీకు ఎంత సరిపోతుంది, మీకు అంటే మీ ఇంటికి ఎంత సరిపోతుంది, మీరు ఖర్చు పెట్టేది ఎంత ఖర్చు పెడతారు, ఫ్యామిలీకి ఎంత ఖర్చు పెడతారు, తర్వాత వాటిలోనే మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తారు, ఎంత మిగతా వాటికి ఖర్చు చేస్తారు అనే దాన్ని బట్టి మీరు ఆ మనీని అనేది సేవ్ చేసుకుంటారు కదా. సో దాన్ని బట్టి మీరు ఎలా యూస్ చేస్తారు, మీరు ఉపయోగించేది, మీరు ఊహించేదాన్ని, మీరు చూసే విధానాన్ని బట్టి, అంటే మీరు ఒక విధంగా దాన్ని వచ్చే డబ్బుల్ని ఏ విధంగా ఇంక్రీజ్ చేయాలి, ఏ విధంగా పెద్దది చేసుకోవాలి అని చూసే విధానాన్ని బట్టి మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుందండి. సో ఇప్పుడు మీరు your view point about money is changing positively, it's time to see the bigger picture in growing your finances. So మీరు కొంచెం థింక్ బిగ్ అంటారు కదా, కొంచెం బిగ్గా ఆలోచించి దాన్ని ఎలా ఎలాబరేట్ చేయాలి, దాన్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఎలా ఇంక్రీజ్ చేయాలి అనేది ఆలోచించి చేసుకుంటే తప్పకుండా మీకు ఇప్పుడు మంచి టైము వస్తుంది. దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే మీ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి.
సో ఇక్కడ guidance, your angels and spirit guides have your back. They are doing the work in the background to make way for your opportunities to come. Stay optimistic. ఇక్కడ చూడండి, మీకు చాలా మంచి గైడెన్స్ ఉందండి. మీ ఏంజల్స్ మీకు చాలా, మీ స్పిరిట్ గైడ్స్, ఏంజల్స్, ఆ యూనివర్స్, నేచరు, తర్వాత మీరు నమ్మే భగవంతుడు, మీ ఇష్టదైవం, వీళ్ళంతా కూడా మీకు సపోర్ట్గా ఉన్నారు, మీకు గైడెన్స్ ఇస్తున్నారు. సో మీ వెనకాల నిల్చుకొని ఉన్నారు వాళ్ళు. మీరు చేసే పనికి, ఏదైనా మీరు చేసే వర్క్కి బ్యాక్గ్రౌండ్ లాగా వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఆపర్చునిటీస్ మీకు వచ్చేటట్టు చేస్తున్నారు. కాబట్టి మీరు ఆ ఆపర్చునిటీస్ని అందుకోవాలి అని అంటే మీరు దానికి తగినట్టు కృషి చేసినారంటే తప్పకుండా మీరు అనుకున్నది సాధిస్తారు. మీకు వాళ్ళు ఇచ్చే గైడెన్స్ ప్రకారం మీరు లైఫ్లో కూడా సక్సెస్ అవుతారు. చాలా మంచి గైడెన్స్ ఉంది, మీకు మంచి సపోర్ట్ ఉందండి. ఇక్కడ మీరు నమ్మే దేవతలు, నమ్మే ఇష్టదైవం కానీ, మీరు నమ్మే ఎవరైనా కావచ్చు, ఏంజల్స్ కావచ్చు, స్పిరిట్ గైడ్స్ కావచ్చు, మీకు బ్యాక్ బోన్గా ఉన్నారండి. వెనక మీకు నిల్చుకొని ఉన్నారంటే మిమ్మల్ని గమనిస్తున్నారు, మీకు సపోర్ట్గా ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు మీకు ఇచ్చే సందేశం ఏమంటే, మీరు ఆపర్చునిటీస్ వచ్చినాయంటే మీ దగ్గరికి మీరు వాటిని పోగొట్టుకోకుండా వాటిని చేజిక్కించుకొని వాటిని యూస్ చేసుకోండి. యూస్ చేసుకున్నప్పుడు మీకు తప్పకుండా మీరు గ్రో అయ్యే ఛాన్సెస్ కాదు, గ్రో అవుతారు ఖచ్చితంగా అని మీకు మెసేజ్ పంపించారండి. ఎంత బాగా పంపించినారు చూడండి. Your angels and spirit guides have your back. They are doing the work in the background to make way for your opportunities to come. Stay optimistic. మీరు వాటిని అందుకొని వాటిని అక్కడ నిలబడి ఆ ఆపర్చునిటీస్ని అందుకోండి. అప్పుడు మీకు మీ సపోర్ట్గా ఉన్నారు వాళ్ళు. మీరు నమ్మే భగవంతుడు, మీ ఇష్టదైవం మీకు సపోర్ట్గా ఉన్నారు. మీకు ఆపర్చునిటీస్ బాగా వచ్చేటట్టు చేస్తున్నారు. కాబట్టి వాటిని యూస్ చేసుకొని మీరు గ్రో కావడానికి మీరు ప్రయత్నించేది కాదు, ప్రయత్నం చేయాలి, అసలు వచ్చేయాలి అంతే, ఇంకా చేసేయాలి అంతే, విడిచిపెట్టకూడదు. సో మీ ఫైనాన్షియల్ పరిస్థితి ఎలా ఉంది అనే దాన్ని బట్టి మీ కెరీర్ కూడా ఆధారపడి ఉంటుంది. సో మీ కెరీర్కి సంబంధించి తర్వాత మీ ఆర్థిక సమస్యలకి, ఆర్థిక పరిస్థితికి, జాబు, ప్రొఫెషన్, బిజినెస్, కెరీర్ అన్నిటికీ సంబంధించి ఇవి వచ్చినాయండి. ఇంకా చాలా మంచిగా యూనివర్స్ అనేది మీకు మెసేజ్ పంపించింది. సో ఇంత ఇది ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలియదు. అంటే జాబ్లో ఉండేవాళ్ళు, జాబ్ పరంగా హై వాటికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు, జాబ్ వస్తుందా రాదా అని ఎదురు చూసేవాళ్ళు, తర్వాత ఒక మంచి జాబ్లో సెటిల్ కావాలి, సెటిల్ అవుతానా లేదా అనుకునే వాళ్ళకి ఈ రీడింగ్ కనెక్ట్ అవుతుందండి. సో మంచిగా వచ్చినాయి కార్డ్స్, ఏది నెగిటివ్గా లేదు. సో మంచి కార్డ్స్ వచ్చినాయి. మీరు ఆలోచించే విధానాన్ని బట్టి, మీరు చూసే విధానాన్ని బట్టే మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగవుతుంది. సో ఫ్రెండ్స్ అంటే ఇప్పుడు ఫ్రెండ్స్తో గ్రూప్ టీం వర్క్ చేసుకుంటా, అంటే అందరితో ఫ్రెండ్లీగా ఉంటే మీకు లైఫ్ అనేది, లైఫ్లో గ్రోత్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా జాబ్లో కావచ్చు, లేకపోతే బిజినెస్లో కావచ్చు, ప్రొఫెషన్లో, ఏ ప్రొఫెషన్లో అయినా కావచ్చు, మీరు వెళ్ళిన చోట అందరితో నలుగురితో కలిసిపోయి నలుగురితో అందరితో మంచిగా మాట్లాడుతూ ఉంటే మంచి పేరు ఉంటుంది. అంటే ఏమంటారంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అని అంటారు. అలాగే మనం ఎక్కడన్నా ఉన్నప్పుడు మన మాటలను బట్టి, మనం మాట్లాడే విధానాన్ని బట్టి, మనం కలుపుగోలుతనాన్ని బట్టి మనుషులు మనకు దగ్గర అవుతారు. అలాంటప్పుడు మనము ఒక మంచి ఒక బాండ్ ఏర్పడుతుంది, ఒక రిలేషన్ అనేది ఏర్పడుతుంది. అలా అందరితో కలిసి టీం వర్క్ చేసుకుంటే అప్పుడు గ్రో అవుతారు, మీరు ఫ్యూచర్లో గ్రో అవుతారు, మీ బిజినెస్ గ్రో అవుతుంది, మీ ప్రొఫెషన్లో మీరు గ్రో అవుతారు, టాప్ పొజిషన్లో ఉంటారు. అన్నీ మంచిగా వచ్చినాయి, మీకు అథారిటీ అనేది ఒకటి వస్తుంది. మీరు జాబ్ పరంగా మీరు మార్కెటింగ్ ఫీల్డ్లోకి వెళ్ళినారంటే మీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. సో మీకు ఆ భగవంతుని సపోర్ట్ ఉంది, ఆ ఏంజల్స్, స్పిరిట్ గైడ్స్ సపోర్ట్ ఉంది, వాళ్ళు బ్యాక్ బోన్గా నిల్చుకొని ఉన్నారు, మీకు బ్యాక్గ్రౌండ్ లాగా వాళ్ళు ఉన్నారు. సో మీకు అన్ని మంచి కార్డ్స్ వచ్చినాయండి. కెరీర్ పరంగా, తర్వాత ఫైనాన్షియల్ పరంగా మీకు మంచిగా టైం అనేది ఇప్పుడు నడుస్తోంది, మీకు మంచి కాలం వస్తోంది. కాబట్టి మీరు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. సో ఇది ఈరోజు వీడియో. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మీరు ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీరు దీనికి క్లైమ్ చేయాల్సిన నెంబర్సు 3333 అండి, 33 అనేది చేయండి. ఓకేనా? మళ్ళీ మరొక రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.